నవోదయ ఫలితాల జాబితా విడుదల. రాష్ట్రంలో అదేవిధంగా దేశం నలుమూలల ఆరో తరగతి మరియు తొమ్మిదో తరగతి కోసంగా ఎంట్రన్స్ రాసినటువంటి జవహర్ నవోదయ ఫలితాలు అయితే విడుదలవటం జరిగింది. దీన్ని ఒకసారి పేపర్ న్యూస్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మర్రిపాడు మండలం కృష్ణాపురం వద్ద ఉన్న జవహర్ నవోదయ విద్యాలయంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆరు మరియు తొమ్మిదో తరగతి ప్రవేశ పరీక్ష ఫలితాల జాబితాను సోమవారం ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు విడుదల చేశారు. ఆరవ తరగతి ప్రవేశ పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు సాధించిన ఎనభై మంది, తొమ్మిదో తరగతి పరీక్షల్లో అర్హత సాధించిన ఖాళీగా ఉన్న పదమూడు మంది విద్యార్థుల జాబితాను విడుదల చేశారు. సీటు పొందిన విద్యార్థులు నవోదయ విద్యాలయాన్ని సంప్రదించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. ఒక నెల్లూరే కాదు ఫ్రెండ్స్, రాష్ట్రం దేశంలో ఉండేటువంటి నవోదయ పాఠశాలకు సంబంధించిన అన్ని రిజల్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం మరో వీడియోలో మన ఛానల్లో కూడా ఇంతకుముందు తెలిపి ఉన్నాం. చెక్ లిస్ట్ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. వీలుంటే మీకు దగ్గరగా ఉంటే ఒక వారం లోపల కాలేజీకి వెళ్ళి అక్కడ సమాచారాన్ని పొంది మరి కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది అనే విషయాలను కూడా మీరు తెలుసుకోవచ్చు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేసుకున్న తర్వాతనే మీ యొక్క సీట్ కన్ఫర్మ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి నవోదయ విద్యార్థులు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you. Seat confirm అయినటువంటి వారికి కంగ్రాచులేషన్ ఫ్రెండ్స్. సెకండ్ లిస్ట్ ఇప్పుడే ఉండదు, ఇంకొక నెల తర్వాత ఉంటుంది. Wait and see. Thank you friends.